రీసెంట్గా కొరటాల శివ గారిది, Jayaprakash Narayan గారిది నేను ఒక ఇంటర్వ్యూ చూశాను. ఆ ఇంటర్వ్యూలో కొరటాల శివ గారు తనకి ఎయిర్పోర్ట్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి మాట్లాడారు. ఎయిర్పోర్ట్లో ఆయన క్యూ లైన్లో ఉండకోకుండా, అంటే ఇన్ టైంలో రాకోకుండా లేట్ అవ్వటం వల్ల ఆ ఎయిర్పోర్ట్ సిబ్బంది ఆయన ఫ్లైట్ మిస్ అయిపోతుందని కంగారులో సో క్యూ లైన్లో నుంచోకుండా ఆయన ముందుకు తీసుకెళ్ళిపోతున్నారంట. అలా తీసుకెళ్ళిపోయేటప్పుడు అందులో ఒక పెద్ద ఆయన అడిగాడంట, మీరు క్యూ లైన్లో నిలబడకుండా ఎందుకు అలా ముందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి అడిగితే, ఆయన ఆ క్వశ్చన్ అడిగితే ఈయనకి చిర్రెత్తిపోయి కోపం వచ్చేసిందంట.
కోపం వచ్చేసింది నాకు.
అవతల వ్యక్తులు వీళ్ళనేమి క్వశ్చన్ అడగకూడదు, అడిగితే ఇలాగే కోపాలు వచ్చేస్తాయి. దానికి ఈయనేం సమాధానం చెప్పాడు అంటున్నాడు, అర్థమైందా మీకు? అతను 4 కోట్ల రూపాయలు ప్రతి ఏటా ట్యాక్స్ కడుతున్నాను, సో నేను ఎందుకు క్యూ లైన్లో నిలబడి వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోయాడంట అక్కడి నుంచి.
నేను సంవత్సరానికి 4 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా.
ఆ ఇంటర్వ్యూలో ఈయన మాట్లాడిన దాని ప్రకారం ఎలా అనిపిస్తుందంటే, ట్యాక్స్ పే చేసే వాళ్ళందరికీ ఒక సపరేట్ క్యూ లైన్ ఉండాలి,
కోట్లు కట్టే ట్యాక్స్ పేయర్స్కి కష్టపడి వాళ్ళకి ఒక క్యూ కూడా పెట్టచ్చు, మాకు కూడా.
ట్యాక్స్ పే చేయని వాళ్ళందరికీ ఒక సపరేట్ క్యూ లైన్ ఉండాలి ఎయిర్పోర్ట్లో అని చెప్పి ఈయన మాట్లాడారు. ఫర్ ఎగ్జాంపుల్, రేపే ఎయిర్పోర్ట్లో ఎట్లాంటి క్యూ లైన్ తీసుకొచ్చాడు అనుకో, రేపొద్దున్న నీలాంటి ఇంకొక పనికిమాలిన ఇంకొకడు ఎవడో వచ్చి గుడికి వెళ్ళాం అనుకో, మనం ట్యాక్స్ పే చేసే వాళ్ళందరికీ ఒక separate queue line, tax pay చేయని వాళ్ళందరికీ ఒక సపరేట్ క్యూ లైన్. రేపొద్దున్నే హాస్పిటల్కు ఏదన్నా చూపించుకోవటానికి వెళ్తే ట్యాక్స్ పే చేసే వాళ్ళందరికీ ఒక separate queue line, tax pay చేయని వాళ్ళందరికీ ఒక సపరేట్ క్యూ లైన్. అంటే ఇక్కడ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి మాత్రమే విలువ ఉంది. మొత్తం వాళ్ళే మన దేశాన్ని నడుపుతున్నారు, వాళ్ళే బాధ్యత వహిస్తున్నారు దేశం గురించి అన్నట్టు ఈయన మాట్లాడుతున్నాడు. ఈయన ఒక్కడే కాదు, నేను చాలా మందిని చూశాను, ట్యాక్స్ పే చేసే వాళ్ళని చాలా మందిని చూశాను. సో అరే దేశం మనకేమిస్తుంది,
ట్యాక్స్ పేయర్స్కి ఏమీ చేయలేమా ఈ దేశంలో?
మనం ట్యాక్స్ పే చేసినా మనకి ఏమి అవ్వట్లేదు కదా, గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ స్కీమ్లు మనకు అందవు, అయినా కానీ మనం ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది. దేశాన్ని మనమే పోషించాల్సి వస్తుంది, కానీ దేశం నుంచి ఎటువంటి ఉపయోగం లేదు అనే భావనలో వీరు ఉంటున్నారు. అందరూ మర్చిపోయే అంశం ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఏదన్నా ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నావు అంటే ఆ కంపెనీ ఆ గవర్నమెంట్ అండర్లోనే నడుస్తుంది. సో దానివల్ల మాత్రమే నీకు ప్రాపర్ ఇన్కమ్ వస్తుంది అనే విషయం మర్చిపోతారు. పోతే నువ్వు ఈ దేశంలో ఏదైనా బిజినెస్ చేస్తున్నావు, ఆ బిజినెస్కి నీకు ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా చూసేది ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంటే. ట్యాక్సీలు కడుతున్నాను, నాకు ఎటువంటి వెసులుబాట్లు ఇవ్వట్లేదు అని చెప్పి గవర్నమెంట్ల మీద పడేస్తారు. కానీ నువ్వు చేసే బిజినెస్ అయినా, నువ్వు చేసే ఉద్యోగం అయినా గవర్నమెంట్ సపోర్ట్ లేదు అంటే గనక ఆ ప్రైవేట్ రంగ సంస్థలు నిన్ను నెత్తి మీద ఎక్కి తొక్కుతాయి ఉద్యోగం చేస్తే. నువ్వు వ్యాపారం చేస్తున్నావు అనుకో, గవర్నమెంట్ కనుక పట్టించుకోకపోతే దళారులు నిన్ను నెత్తి మీద ఎక్కి తొక్కుతారు. కొరటాల శివ గారు అన్నట్టు ట్యాక్స్ కట్టిన వాళ్ళందరినీ సపరేట్ కానీ, ట్యాక్స్ కట్టిన వాళ్ళందరినీ సపరేట్ కానీ చూడడం మొదలు పెడితే కనుక దేశంలో చాలా తీవ్రమైన పరిణామాలు వస్తాయి. సినిమాల్లో సామాజిక బాధ్యత ఉన్నటువంటి అంశాలు మాత్రమే పెట్టడం కాదు, బయట కూడా సామాజిక బాధ్యతను మనం పాటించాలి. ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలి అనుకుంటే కనుక మీరు టయానికి వెళ్ళాలి.
ఆన్ టైంలో మీరు ఫ్లైట్ని అందుకునే ఆన్ టైంలో మీరు వెళ్ళటం మానేసి ఆ క్యూ లైన్లోంచి బయటకు వచ్చేసి, సో నేను ముందు వెళ్ళిపోతానంటే ఎలా కుదురుతుందా? నేను ముందు వెళ్ళిపోయి దానికి నేను ట్యాక్స్ కడుతున్నాను కాబట్టి సో నేను ముందు వెళ్తాను అని అనటం ఎంతవరకు కరెక్ట్ అసలు? మన ప్రైవేట్ స్కూల్లో అయినా గవర్నమెంట్ స్కూల్లో అయినా ఒక యూనిఫామ్ కూడా ఉంటుంది. ఎందుకు? స్కూల్కి వచ్చిన తర్వాత మనందరం ఒకటే. అక్కడ ఉన్నవాడు లేడు, లేనివాడు లేడు, నీ కులము లేదు, నా కులము లేదు, అంటే అందరూ సమానమే అని చెప్పి చెప్పడానికి మాత్రమే అలా స్కూల్ యూనిఫామ్ పెడతారు. ఇప్పుడు మీకు సపరేట్గా ట్యాక్స్ కట్టే వాళ్ళందరికీ ఒక లైను, కట్టని వాళ్ళందరికీ ఒక లైన్ పెడితే అక్కడ సమానత్వం ఎక్కడుంది?